హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే చాలా బాధాకరమైన వీడియో అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి వ్యవసాయం అంటే మనలో ఎంతమందికి తెలుసు? ఒక గోవును పెట్టుకొని ఒక ముప్పై ఎకరాల వరకు సింపుల్గా వ్యవసాయం చేయొచ్చు, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం. అలా ఆ విషయం ఎంతమందికి తెలుసు? మన ఇంట్లో అవసరాలన్నీ పోను ఒక గోవుతో ఇంత పెద్ద వ్యవసాయం చేయొచ్చు. కానీ ఇప్పుడు ఎవరు అలా చేస్తున్నారు? పూర్వకాలంలో పెళ్ళి అయిన తర్వాత అత్తవారింటికి అమ్మాయిని పంపించేటప్పుడు ఒక గోవుని ఇస్తారట. అది అంచెలంచెలుగా వెదిగి బోలెడన్ని గోవులతో ఒక సంతలాగా తయారవుతుంది. అలా తయారైన గోవులన్నిటినీ తర్వాత తన కుమారులు అడ్వాన్స్డ్ మిషనరీస్ ఉపయోగించి వ్యవసాయం చేస్తూ ఈ గోవులన్నీ మనకి ఉపయోగం ఏంటి అని కటికివానికి ఇస్తున్న తరుణంలో తన తల్లి పడుతున్న ఆవేదన, అలాగే కటికివానికి ఇస్తున్నప్పుడు ఆ గోవు పడుతున్న బాధ, ఆవేదన ఒక పాట రూపంలో వింటే ఎలా ఉంటుంది? అదే పాటను మన కోసం అందించడానికి కాజా గ్రామం నుంచి ఇప్పుడు మన దగ్గర ఉన్నారు ఒక పెద్ద ఆయన. ఎంతలా ఉంటుంది, మన మనసు కదిలించేలాగా ఉంటుంది, చూడండి.
గోవింద గోవింద వెంకటరమణ గోవింద భక్తవత్సల గోవింద భగవత ప్రియ గోవింద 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 శ్రీ శ్రీనివాస గోవింద. కలియుగ ఆ స్వామి వారికి, వెంకటేశ్వర స్వామికి తలకటూరు జయరాము గారు ఆ స్వామి వారికి ప్రసాదం అందిస్తున్నారంటే అసలు మామూలు ఆనందం కాదు నాకు. ఆ పేపర్ చూసిన కాడి నుంచి వారిని కలుద్దామంటే చాలా సంవత్సరాలు అయింది. ఇవాళ మీ ఆహ్వానం, ఆ వారిని నేను ఒక యాక్సిడెంట్లో ఒక ఆరేడేళ్ళు అయింది నేను కీర్తనలు పాడి పాటలు పాడి, అయినా ఆ గోవు మీద సార్ గారు ఒక కీర్తన అని చెప్పారు. మీ ముందు నేను ఆ కీర్తన ఉంచుతున్నాను. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఇలాంటి మహానుభావులు ఉండాలి. మీ అందరూ కూడా ఈ ఆర్గానిక్ మొక్కలు మీ అందరు కూడా పెట్టేవాళ్లే. మీరు అందరూ వచ్చారు ఇక్కడ, చాలా సంతోషం. అంతేకాకుండా మా అమ్మాయి ఫ్రెండ్ శశిమ గారు ఒక ఆమె ఉంది, వాళ్ళ తల్లి బాగోలేదని నేను ఆ డాబా వారి దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ డాబా మీద ఒక డెబ్బై ఎనభై మొక్కలు పెట్టింది ఆమె. చిన్న డబ్బాలో ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు కాయించింది ఆవిడ. ఆవిడే టౌన్లోనే ఇంత పెట్టినప్పుడు పల్లెటూరులో ఉండి మనం ఎందుకు చేయకూడదు అని నేను వెళ్ళి సెంటర్కి కూరగాయలకి వెళ్ళే పని లేకుండా చేశాను. ఎర్ర తోటకూర కానీ మామూలు తోటకూర కానీ ఇలాంటి పెద్దవారు నాకు కబురు చేసి, అరే నాయన మొన్న వచ్చిన తోటకూర చాలా బాగుందిరా, అందులో మూడు విటమిన్స్ ఉన్నాయని పేపర్ చదివాను, మాకు కాసిన బంపరా అనే స్టేజీ తీసుకొచ్చాను నేను. మీ అందరికీ ధన్యవాదాలు. అట్లాగే ఎందుకంటే మీకు ఒక పావు గంట టైం పాటు చేయను, అందరం మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు కనుక మనం మన ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఒక గోవుని అరణం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇస్తున్నారో లేదో నాకు తెలియదు, ఇంతవరకు మాత్రం ఇచ్చేవారు. అలాంటిది అవును, ఇవాళ వాళ్ళు ఈ ఈ గోవుని తీసుకెళ్ళి వాళ్ళు ఆ అత్తవారింటికి వెళ్ళి ఆ గోవుని పూజిస్తూ దినదినాభివృద్ధి అయ్యి ఒక ఇరవై పాతిక ఎకరాల భూమి అయింది. ఒక పాతిక గోవులు దూడకు దూడ దూడకు దూడ పెరిగి పెద్ద అయితే ఇప్పుడు వచ్చిన జనరేషన్ వాటిని పెంచడం చాలా కష్టమైంది. వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా కావాల్సిన పూజకి అందరికీ ఆ గ్రామంలో అందరికీ ఊరుకునే ఆవు పాలు సప్లై చేసేవాళ్ళు. అంత దినదినాభివృద్ధి అవుతూ ఉంటే ఈ కొడుకులు ఒక కట్ట మందు చిమ్మకుండా వ్యవసాయం చేయటం ఇవన్నీ చేస్తుంటే ఈ కొడుకులు కాదు నాన్న, ఇంతమంది జీతకాళ్ళు మనకి ఎందుకు, ఇన్ని ఆవులు ఎందుకు, ట్రాక్టర్లు ఎన్నో మిషనరీ వచ్చినాయి కనుక వీటిని తీసేసి మనం వ్యవసాయం చేద్దామనంటే ఒక కొడుకులు పోట్లాడి పెట్టుకున్నారు. ఆ కారణం చేత అమ్మటానికి బేరం పెట్టేటప్పటికి లారీలు వేసుకుని జనమంతా ఆ రైతు అన్ని జాతి ఆవులు అమ్మరు సామాన్యంగా, మనం కొందామని ప్రతి ఒక్కరు కటికి వారేంటి రైతులు ఏంటి అనేక మంది వాళ్ళ ఇంటి చుట్టూ లారీలు వేసుకొచ్చి ఉంటుంటే ఈ మొట్టమొదట వెళ్ళిన గోవు నా పుట్టింటి వారు ఇచ్చిన గోవుని అమ్మకరా, నువ్వు కావాలంటే నాలుగైదు అమ్ముకో, నువ్వు అమ్మొద్దని ఆ తల్లి అడ్డం పెట్టినప్పుడు ఈ గోవు ఆరేడు ఈతలైనటువంటి గోవు గేటు దగ్గరుండి, నాయనా మీరు ముగ్గురు పిల్లలు పుట్టారు, నా దూడకు తగ్గించి మీ అందరికి పాలిచ్చాను, మీ అందరికి కూడా పొలాలు దున్నొచ్చి నా బిడ్డలు అందరూ దొడ్లో ఐకమత్యంగా ఉంటే నేను ఎంతో ఆనందపడుతున్నాను. కావున శివరాత్రికి మీరు అందరూ కూడా మాకు అన్యాయం చేసి కటికి వారు అమ్ముతారా, ఇది మీకు న్యాయమా, ఇది మీకు ధర్మమా అని ఆ గోవు ఆవేదనతో ఈ పాట ఒక మహానుభావులు రాశారు. దాన్ని నేను మీ ముందు ఉంచుతున్నాను. ఎందుకంటే ఐదారు సంవత్సరాలు అయింది నేను ఈ పాటలు పాడి. అయినప్పటికీ మీ ఆహ్వానం మన్నించి ఆ సార్ గారిని చూడాలి, చాలా కాలం అయిందని చెప్పేసి రావటం జరిగింది. మచిలీపట్నం దగ్గర నుంచి కాక నుంచి వచ్చానమ్మా. మీ అందరికి కూడా ధన్యవాదాలు. సభకు నమస్కారం సార్.
ఆ గోవు ఎలా అంటుంది, కొడుకా కొడుకా నన్ను కోత కమ్మకురా, కన్ను మూసేదాకా నీకు కష్టపడతా నీ కోసం, నా ప్రాణముండే వరకు నీకు కష్టపడతా నీ కోసం, కొడుకా నన్ను కోత కమ్మకురా, నీ అవ్వతోనే నరణమొచ్చిన నాయనా, నీ అవ్వతోనే నరణమొచ్చిన కాడి కారు ఎట్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద రైతుగా నిన్ను చేసిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన నాయనా, నీ అమ్మతోనే నరణమొచ్చిన కాటికారు ఎడ్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద రైతుగా నిన్ను చేసిన, ఇప్పుడు నేను ముసలినైతిని ఒట్టిపోయిన గోవునైతి. స్వామి, ఇప్పుడు నేను ముసలినైతిని ఒట్టిపోయిన గోవునైతి, ముష్టి కాసుల కోసరం నన్ను కొట్టి చంపే వాళ్ళకిస్తావా? ఇది న్యాయమా నీకు? ఇది ధర్మా స్వామి? ముష్టి కాసుల కోసరం ఇప్పుడు నేను ముసలినైతిని, ఒట్టిపోయిన గోవునైతి, ముష్టి కాసుల కోసరం నన్ను కొట్టి చంపే వాళ్ళకిస్తావా? కాదు నాయన, నీకు తెలియదేమో మా సత్తా ఇంతకన్నా ఎక్కువ నీకు డబ్బు వస్తుంది నాయన, నీకు తెలియక అమ్ముతున్నామేమో. కటికి వారు వస్తారంట, ఎక్కువ పైసలు ఇస్తారంట, కటికి వారు వస్తారంట, ఎక్కువ పైసలు ఇస్తారంట, ఆ పైసలకు ఆశతో నన్ను పట్టి వాళ్లకు అప్పగిస్తే, ఆ పైసలకు ఆశతో నన్ను బట్టి వాళ్లకు అప్పగిస్తే గట్టి కొట్టి పడేస్తారంట, నీళ్లు మేత పెట్టరంట. పట్టి కొట్టి పడేస్తారంట, నీళ్లు మేత పెట్టరంట. కడుపు మండి కైనా నోరు ఎండి, నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా. బాబు, ఇన్ని బాధలు పెడతారు, నీకు తెలీదా? నువ్వు నన్ను వదిలితే చాలు, వాళ్ళు చేయాల్సినటువంటి చిత్రహింసలన్నీ చేస్తారు నాయన. నన్ను కటికి వారు అమ్మకు. పొయ్య మీద సలసల కాగేటి నీళ్ళు పోసరంట నాయన. పొయ్య మీద సలసల కాగేటి నీళ్ళు పోసరంట. క్రింద పడ్డ నా మీద మిషన్ యాండ్లు వేస్తారంట. స్వామి, క్రింద పడ్డ నా మీద మిషన్ యాండ్లు వేస్తారంట. నా ప్రాణముండగానే తోలు వలచి ఊడదీస్తారంట. నా ప్రాణముండగానే తోలు వలచి ఊడదీస్తారంట. సగము గొంతు కోసి రక్తం మందులలో పోసరంట. కొడుకా నన్ను కోత కమ్మకురా, కన్ను మూసేదాకా నీకు కష్టపడతా నీ కోసం. నా ప్రాణముండే వరకు నీకు కష్టపడతా నీ కోసం. కొడుకా కొడుకా. దేవుడిచ్చిన గడ్డి వేసిన నాయనా, ఈ ఉదురు తుఫానికి సైక్లోన్కి వచ్చినట్టు మేత తిన్నానే గాని నిన్ను పళ్ళు పళ్ళారాలు కోరలేదు నాయనా. దేవుడిచ్చిన గడ్డి వేసిన ఎండవానల అనక పనులు చేసిన, దేవుడిచ్చిన గడ్డి వేసిన ఎండవానలు అనక పనులు చేసిన, వెనక జన్మల క్రింద బాకి ఇచ్చిపోని ఇంటికొచ్చిన అయినా ఇది ఏ జన్మ చేసుకున్నటువంటి పుణ్యమో పాపమో. వెనక జన్మల క్రింద బాకి ఇచ్చిపోని ఇంటికొచ్చిన, ఇన్ని నాళ్ళు నీ పంచనున్న నాపై జాలి లేదా, ఇన్ని నాళ్ళు నీ పంచనున్న నాపై జాలి లేదా. భాజనైతా కొడుకా, ఈ కాళ్ళు పట్టుకుంటారు నాయన, నన్ను కటికి వారు వద వదలకు తండ్రి. ఆంచనైతా కొడుకా, నన్నరబోళ్ళకి అమ్మ బోకు, నన్ను కటికి వారికి అమ్మ బోకు, నన్నరబోళ్ళకి అమ్మ బోకు. ఆ ఆ కొడుకా నన్ను కోత తమ్మకురా, కన్ను మూసేదాకా నీకు కష్టపడతా నీ కోసం. కొడుకా కొడుకా కొడుకా. జై శ్రీరామ్.